AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఈరోజు భారతదేశం మొత్తం ఒక చర్చ జరుగుతుంది. దేశమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా చర్చించుకునే ఒక విషయం ఇది. భారతదేశంలో ఉగ్రవాదులు పహల్గాంలో దాడి చేసిన తర్వాత 26 మంది అమాయకులైన భారతీయుల్ని, హిందువుల్ని ప్రత్యేకంగా చంపిన తర్వాత ఆపరేషన్ సింధూర్ తోటి మనం దానికి సంబంధించిన జవాబు చెప్పాం, ప్రతీకారం తెచ్చుకున్నాం. ఆ తర్వాత అనూహ్యంగా ఊహించని విధంగా ఆ యొక్క దాడులు ఆపడం, చర్చలు ప్రారంభించడం, దీనిపైన చాలామంది భారతీయులు, చాలామంది దేశభక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకు అట్లా ఆపడం, ఇంకో 2 బాంబులు వేసేసి పాకిస్తాన్ను లేపేసి సరిపోయింది అది. ఇది చాలామంది భారతీయుల కోరిక, మతాలకు కులాలకు అతీతంగా కూడా డిమాండ్ చేశారు. చాలామంది ముస్లిమ్స్ కూడా డిమాండ్ చేశారు, పాకిస్తాన్ను లేపేయండి మోడీ గారు అని. టెర్రరిస్టులు కాశ్మీర్లోని పహల్గామ్కి వచ్చి మతం పేరడిగి మరీ చంపడాన్ని చాలామంది తీవ్రంగా ఖండించారు. దానిపైన అక్కసు వెలగక్కారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎవరైతే భారతీయ హిందూ మహిళల యొక్క బొట్లు తుడిపేశారో, భర్తలను చంపి ఆ బొట్టు అంటే సింధూరాన్ని మరలా మనం ఇస్తున్నట్టుగా ఒక సంకేతం వచ్చే విధంగా ఆపరేషన్ సింధూర్ ప్రారంభించి అటాక్ చేయడము, ఒక్క నైట్ ఓవర్ నైట్ దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చడం తెలిసిందే. ఇంకా అంతకన్నా ఎక్కువ నష్టం జరిగిందని చెప్పేసి భారతీయ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. పాకిస్తాన్ ఖండించేటువంటి సమాచారం బయటకు రానిట్లా. ఎవరైతే చీఫ్ లష్కరే తోయిబా చీఫ్ ఉన్నారో మసూద్, ఆయన కుటుంబంలో దగ్గర 12 మందిని మొత్తం ఒకేసారి చంపేశారు. ఇలా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండే ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసింది భారతదేశం. భారతదేశం దాడి చేసింది పాకిస్తాన్ మీద కాదు, పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలేదు, ఓన్లీ టెర్రరిస్ట్ శిబిరాలపై దాడి చేసింది. అయితే పాకిస్తాన్ ఏం చేసింది, టెర్రరిస్ట్ శిబిరాలను దాడి చేయడాన్ని చాలా సీరియస్ తీసుకుంది, తన మీద దాడి చేసినట్లు భావించింది. వెంటనే వాళ్ళని వెనకేసుకొచ్చి వాళ్ళకి మద్దతుగా యుద్ధానికి కయ్యానికి కాలు దువ్వింది. దాంతో ప్రపంచం మొత్తం ఏమనుకుంది, అప్పటిదాకా టెర్రరిస్టులకు మాకు సంబంధం లేదంటూ అంతర్జాతీయ వేదికలపైన నెత్తి నోరు మొత్తుకున్న పాకిస్తాను ఇక్కడ తప్పులో కాలేసింది. అనుకోకుండా వాళ్ళకు మద్దతుగా సైన్యాన్ని పంపడము, భారతదేశంపై కయ్యానికి కాలు దూడము, రకరకాల రాకెట్లు ప్రయోగించడం, ఇవన్నీ చూడగానే సమాజానికి మొత్తానికి అర్థమైంది పాకిస్తాన్ ఈ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది అని. దీంతో భారతదేశం కూడా ఏం చేసింది, ఉగ్రవాద శిబిరాలతో పాటు సైనిక స్థావరాలను కూడా లక్ష్యం చేసుకొని వాటిపైన కూడా దాడి చేసింది. Rafales, BrahMos, Akash, insvikranth ఇలాంటి పెద్ద పెద్ద భారతీయ క్షిపణి వ్యవస్థలు లేదా యుద్ధ వ్యవస్థలు పాకిస్తాన్ మీద దాడి చేయడంతో పాకిస్తాన్ జస్ట్ 2-3 రోజుల్లో తలడిల్లిపోయింది. వందలాది మంది, ఇంకా మించి వేల మంది ఉగ్రవాదులు నాశనమే కావడం కాదు, కీలకమైన సైనిక స్థావరాలపైన కూడా మన బాంబులు పడి, మన యొక్క వెపన్స్ పడి అవి నాశనం అయిపోయిన పరిస్థితి కనిపించింది. ఇదంతా మంచిదే, పాకిస్తాన్ కూడా బాగా తీవ్రంగా నష్టపోవడం చాలా మంచిదే, ఆహ్వానించదగ్గదే. దీంతోపాటు బలూచిస్తాన్ పాకిస్తాన్ పైన చాలా రోజులు అంటే మమ్మల్ని సరిగా పరిపాలించకుండా మా వనరులు దోచుకుంటూ మాకు హక్కులు ఏం లేకుండా చేస్తున్నారు అంటూ పాకిస్తాన్ పైన తీవ్ర అంతర్యుద్ధం చేస్తున్న బలూచిస్తాన్ కూడా రెక్కలు వచ్చాయి. వందల మంది ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ సైనికుల్ని కూడా చంపేసింది బలూచిస్తాన్ సైన్యం, liberation army, Balochistan liberation army అనే ఒక సైనిక పోరాట వ్యవస్థ. ఇదిలా ఉంటే ప్రపంచంలోనే తీవ్రవాద సంస్థగా గుర్తింపు పొందిన ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు కూడా భారత్కు మద్దతుగా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడారు. పాకిస్తాన్పై దండయాత్ర కూడా చేశారు ఒక రకంగా. బంగ్లాదేశ్, టర్కీ, చైనా లాంటి తుజికిస్తాన్ లాంటి బుడబుడ దేశాలు తప్పించి మిగతా దేశాలు మొత్తం కూడా భారత్కు అనుకూలంగా ఉన్నాయి. బలూచిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ అయితే పాకిస్తాన్ పై మనతో పాటు దాడి చేశాయి. అమెరికా అటు ఇటు గోడ మీద పిల్లిలాగా వ్యవహరించింది. కాసేపు భారత్కు మద్దతు ఇస్తున్నా అంటుంది, భారత్ నాకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, కాసేపు పాకిస్తాన్ తోటి జతకడుతుంది. రష్యా లాంటి దేశాలు అయితే పూర్తిగా భారత్కు మద్దతు ఇచ్చాయి. సరే, ఎవరి మద్దతు ఎలా ఉన్నా రష్యా సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి మన యొక్క ఆయుధ సంపత్తి కావచ్చు, లేదా మన స్వదేశీ పరిజ్ఞానంతో చేసిన ఆయుధ సంపత్తి కావచ్చు, పాకిస్తాన్ పీచమణించింది. ఎంతలా అంటే వాళ్ళ అణుస్థావరాలపై కూడా మన యొక్క రాకెట్ లాంచర్లు, మన యొక్క బాంబులు పడి అవన్నీ లీక్ అయ్యి ఈరోజు అక్కడ ఏమి జరగబోతుంది, అణుబొమ్మ పేలబోతుందా అన్నంత భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు పాకిస్తాన్ తలడిల్లిపోతుంది. ఇలా ముప్పేట దాడి చేసి, అంటే ఇక్కడ టెర్రరిస్టులపైన దాడి చేయడానికి మనం ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసి అనూహ్యంగా అది పాకిస్తాన్ మీద దాడికి పోసిన పరిస్థితి తీసుకొచ్చుకుంది పాకిస్తానే. పాకిస్తాన్ సైన్యం కూడా బక్కచిక్కిపోయి ఇబ్బంది పరిస్థితులు ఏర్పడింది. కాకుంటే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ బార్డర్లో అటు ఇటు అడావుడి చేస్తుంది. ఈ క్రమంలోనే భారత సైన్యం లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి దాటిపోయి, పిఓకే కాదు ఎల్ఓసి దాటిపోయి పాక్లో కూడా వెళ్ళిపోయి పాకిస్తాన్ భూభాగాల్లో ఉండే పాకిస్తాన్ చాలా గొప్పగా రహస్యంగా ఉంచుకున్నామన్న సైనిక పటాలపైన, సైనిక స్థావరాలపైన దాడులు చేసి వాటిని నాశనం చేయడం మనం తెలుసుకోవాల్సిన విషయం. డ్రోన్లను పంపింది పాకిస్తాన్. టర్కీ నుంచి తెచ్చుకున్న డ్రోన్లు కావచ్చు, చైనా మేడ్ డ్రోన్స్ కావచ్చు, వీటిని కూడా గాల్లోనే పేల్చి పారేసింది భారత సైన్యం.
ఇవన్నీ అయిపోయాయి. అమెరికా మరలా డబుల్ గేమ్ ఆడి ఆగండి, ప్రపంచ యుద్ధం జరగకూడదు, అణుబాంబులు వేసుకోకూడదు అని చెప్పడం జరిగింది. సరే, మనం అప్పటికే ఆపరేషన్ సింధూర్లో భాగంగా సింధు నదీ జలాలను పాకిస్తాన్కి ఇవ్వమని చెప్పేసి దాన్ని కట్టేశాం నీళ్ళని. ఎలా ఎవరో చూస్తామన్నారు, ఆపారు, నీళ్ళు రావడం లేదు. పాకిస్తాన్లో ఇప్పుడు జల సమస్య ఏర్పడింది. ఇలా ఒక రకంగా కాదు, సామధాన భేద దండోపాయాలు అంటారు కదా, అన్ని రకాలుగా మనం పాకిస్తాన్పై దండయాత్ర చేశాము. దాంతో పాకిస్తాన్ యొక్క పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైంది. పాకిస్తాన్ సంబంధించిన పెద్దలు పరిగెత్తుకుంటూ వెళ్ళి అమెరికా దగ్గర కూర్చొని పెద్దరికం పోషించి, పెద్దన్న పాత్ర పోషించి, భారతదేశాన్ని మా మీద దాడి చేయకుండా ఆపండి, మేము ఆపుతామని చెప్పడం ఇంతవరకు బాగానే ఉంది. మోడీ గారు కూడా చాలా వ్యూహాత్మకంగా సైన్యాన్ని ఎక్కడ సడలించకుండా ఓకే ఆపుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క కుటిలని తెలుసు కాబట్టి, చూశారు కాబట్టి గతంలో ఆయన అనుకున్నట్టే పాకిస్తాన్ ఒక పక్క యుద్ధం విరమిస్తున్నాము, సీజ్ ఫైర్ చేస్తున్నామని ప్రకటించింది ఇండియా, అట్లనే వాళ్ళు ప్రకటించారు. అయితే రాత్రికి రాత్రి మళ్ళా డ్రోన్లను మనం కాశ్మీర్ మీద ఢిల్లీ వైపు పంపించింది. అలర్ట్గా ఉన్న భారత సైన్యం వాటిని పేల్చేయడంతో పాటు చెప్పి మాట ఇచ్చి మళ్ళీ ఇట్లా చేస్తారని చెప్పేసి ఈసారి ముప్పేట దాడి చేసింది. దీంతో పాకిస్తాన్ యొక్క ఎవరు చెప్పుకోలేదు, నేను చేశాను కాబట్టి వాళ్ళు మళ్ళీ వేసారని చెప్పలేదు. అమెరికా లాంటి దేశాలు కూడా ఏం చేయలేని పరిస్థితి. చైనా అయితే తన ఆయుధ సంపత్తి, తను తయారు చేసిన రాకెట్లు మొత్తం కూడా మధ్యలో ఫెయిల్ కావడము, రష్యా ఇండియా కాంబినేషన్లో తయారైన రాఫెల్ లాంటి ఒక పెద్ద పెద్ద ఏదైతే వ్యవస్థ ఉంది, యుద్ధ వ్యవస్థ అన్ని అద్భుతంగా పనిచేయడము, చైనా మేడ్ వాటిని నాశనం చేయడం, ఇవన్నీ కూడా ఊహించుకోలేకపోయింది. చైనా పాకిస్తాన్ నైతికంగా ఓడిపోయాయి. ఈ క్రమంలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక అంగీకారం తెస్తే ఈ మధ్యవర్తిత్వం వహించిన వాళ్ళకు మోడీ గారు చెప్పింది ఒకటే, పీఓకేని తిరిగి మళ్ళా భారత్కు అప్పచెప్పాలి. అలా అయితేనే యుద్ధం ఆగినట్టు, లేదా విరమణ మాత్రమే. ఇది ఉగ్రవాద దాడి ఒక్కటి జరిగినా సరే దాన్ని మేము యుద్ధంగానే భావిస్తాము. ఉగ్రవాది ఒక దాడి జరిగితే దానికి ప్రతీకారంగా పాకిస్తాన్లోకి వెళ్ళి మేము అన్ని వ్యవస్థలను నాశనం చేస్తాము. ఎందుకంటే ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్లో భారతదేశం సైన్యం బార్డర్లో ఉండి కనపడితే కాల్చడం కాదు, బార్డర్ దాటి ఎల్ఓసి దాటి పాకిస్తాన్ యొక్క నడి బొడ్డు ప్రాంతానికి వెళ్ళి అక్కడ దిగి మన విమానాలు అక్కడ విధ్వంసం సృష్టించి మళ్ళీ వచ్చేసారు. పాకిస్తాన్ రాడార్ వ్యవస్థ మొత్తం కూడా నాశనం అయిపోయింది. ఎక్కడ గమనించలేకపోయింది భారతదేశం యొక్క వ్యవస్థల్ని, యుద్ధ వ్యవస్థల్ని. అదే పాకిస్తాన్ యొక్క విమానం లేదా పాకిస్తాన్కి సంబంధించిన యుద్ధ విమానము, రాకెటు, డ్రోన్ ఏదైనా సరే భారత భూభాగంలోకి రాగానే వితిన్ సెకండ్స్లోనే భారతదేశానికి సంబంధించిన మిసైల్స్, రాఫెల్స్ వాటిని తుక్కు తుక్కుగా పడగొట్టేసాయి. ఇదంతా ప్రపంచం చూసింది, చెప్పుకోవడం యూట్యూబ్ ఛానల్స్లో, పెద్ద ఛానల్స్లో మొత్తం కూడా తెలియజేసిన పాకిస్తాన్లో కూడా సైలెన్స్ అయిపోయారు.
ఈరోజు చైనాకు పాకిస్తాన్కి భారతదేశం యొక్క brahmos మీద, భారతదేశం యొక్క aakash మీద, భారతదేశం యొక్క insvikranth మీద తెగ భయం పట్టుకుంది. ఈ మూడు వ్యవస్థలు, ఒక నౌకా వ్యవస్థ, ఒకటి రెండు విమానయాన వ్యవస్థలు, వీటితోటి మనం తట్టుకోలేమని చెప్పేసి వీటికే కదా అమెరికా కూడా కాస్త ఇబ్బందికరం వచ్చింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మోడీ గారు సంయమనం పాటించి పెద్ద పెద్ద రాజ్యాల యొక్క మాట వింటున్నట్టుగా వింటూ పాకిస్తాన్కు వాత పెట్టడం ఇవన్నీ మనం చూస్తున్నాం. అంతర్జాతీయ ఒడంబడికలు, అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం యుద్ధానికి విరమణ ఇచ్చారు, కానీ యుద్ధం ఆగలేదు, ఇది జరుగుతూనే ఉంటుంది. పాకిస్తాన్ తోక జాడించినప్పుడల్లా పాకిస్తాన్ గుండెల మీద కూర్చుంటామని చెప్పేసి మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పారు. దేశభక్తులకే కాదు, దేశంలో ఉండే కొంతమంది దేశద్రోహులకు కూడా ఇది మింగుడు పడిన విషయం. దేశభక్తులు ఆనందంగా ఉంటే దేశద్రోహులు బయటికి పైకి నవ్వుకుంటారు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇక్కడ పాకిస్తాన్ ప్రేమికులు అందరూ కూడా మూగపోయారు, నోరు లేదు, వాయిస్ లేదు. పాకిస్తాన్ మీద ద్వేషం ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషపడుతున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది, పాకిస్తాన్ యొక్క గర్వం అణచబడింది, అయితే దాని బుద్ధి మాత్రం మారలే. సో భవిష్యత్తులో చిన్న ఉగ్రదాడి జరిగినా పాకిస్తాన్ పైన బాంబుల వర్షం కురిపించడానికి మన సైన్యం సిద్ధంగా ఉంది. మోడీ గారు చాలా క్లారిటీ ఇచ్చారు. బిఎస్ఎఫ్కి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి అద్భుతమైన మొత్తం అన్ని రకాల వసతులు కల్పించాము, అన్ని రకాలైన ఆదేశాలు ఇచ్చాము. మీ ఇష్టం, యుద్ధం మీది, యుద్ధ భూమి మీది, ఎక్కడ కావాలంటే అట్లా దున్నుకోండి, ఎలా కావాలంటే అలా చేయండి అని చెప్పేసి. అందుకనే ఆ నలుగురు ఉగ్రవాదులు కూడా పట్టుకున్నారు, వాళ్ళ తాట తీశారు, ఉగ్రవాద శిబిరాలపై దాడి చేశారు, ఉగ్రవాదుల అమ్మతో వీడియో కాల్లో చేస్తున్నప్పుడు కాల్చి పారేశారు. ఇట్లా అనేక రకాలైన ఉగ్రవాదులను వెంటాడి వేటాడి జైషే మహమ్మదు, లష్కరే తోయిబా, JKLF ఇట్లా రకరకాల సంస్థలు అన్ని వాటి యొక్క హెడ్స్ని కూడా నాశనం చేశారు. 26 మంది ప్రాణాలు బలిగొన్నందుకు ఉగ్రవాద మూలాలను కూడా తుంచివేసిన శక్తి భారత సైన్యాన్ని. కాబట్టి ఈ యుద్ధం అనండి, అప్రకటిత యుద్ధం అనండి, లేకపోతే ఉగ్రవాదులపైన భారతదేశం యొక్క దాడి అనండి, విజయవంతమైంది, ఫలం దక్కింది. అయితే చర్చలు జరపాలంటే, చర్చల్లో ముందుకు సాగాలంటే పీఓకేని మాకు అప్పచెప్పాలనే మోడీ యొక్క ఆలోచన ఉందో అందరూ కూడా స్వాగతిస్తున్నారు. భవిష్యత్తులో అది తిరిగి భారతదేశానికి వస్తుంది. ఆ తర్వాత బలూచిస్తాన్ యొక్క రాజ్యం ఏర్పాటు, వాళ్ళకు సపోర్ట్ చేయడం, ఇవన్నీ చూసినాక బంగ్లాదేశ్ కూడా ఇంకా ఎక్కువ అతి చేయదు, సర్దుకొని జాగ్రత్తగా ఉండడం. కాబట్టి అన్ని ఒక దెబ్బకు అన్ని పిట్టలు లైన్లోకి వస్తున్నాయి. Thank you for watching AGNI 24 TALKS.